మిత్రులారా, మే నెల జీతాలు పెన్షన్లు సిఎఫ్ఎంఎస్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందరికీ కూడా జనరేట్ అయినాయి. ముఖ్యంగా పెన్షనర్స్ తప్పనిసరిగా పే స్లిప్స్ని ఒకసారి పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఆదాయ పన్ను మినహాయింపు జరిగిందా లేదా, జరిగితే సక్రమంగా జరిగిందా, ఎలా ఉందనేది కూడా ప్రతి పెన్షనర్ కూడా పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మరి ఈ వీడియోలో ఆదాయ పన్ను మినహాయింపు ఎవరికి ఉంటుంది, ఆదాయ పన్ను చెల్లించిన చెల్లించాల్సినటువంటి వాళ్ళు ఎవరు, ఎప్పుడులోగా చెల్లించాలి అనేటువంటి విషయాల్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Columnని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో మంచి మంచి వీడియోలు చేయటానికి నన్ను ప్రోత్సహించండి. ఇక విషయానికి వస్తే, ఆదాయ పన్ను చెల్లింపుకి పెన్షన్దారులకి న్యూ రీజియం పరిధిలో కానీ లేదంటే ఓల్డ్ రీజియం పరిధిలో కానీ వస్తారు. ఎవరైతే స్టాండర్డ్ డిడక్షన్స్ యాభై వేలు మినహాయించి ఏడు లక్షల లోపల ఆదాయం పొందుతారో వాళ్ళు న్యూ రీజియంలోకి వస్తారు. ఏడు లక్షల పైన ఆదాయం వస్తున్నటువంటి పెన్షన్దారులు ఓల్డ్ రీజియంలోకి వస్తారు. ఏడు లక్షల లోపు పెన్షన్ వస్తున్నటువంటి వాళ్ళు ట్యాక్స్ నుంచి మినహాయించబడినారు. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇంక ఎవరైతే ఓల్డ్ రీజియం పరిధిలోకి వస్తారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి సేవింగ్స్ ఏమున్నాయి అనేటువంటి విషయాలన్నింటిని కూడా ఒక దరఖాస్తు ద్వారా ట్రెజరీ అధికారులకి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలియజేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళు మినహాయింపులు చేయటం జరుగుతుంది. మే నెల పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వివిధ ట్రెజరీల్లో కానీ అదేవిధంగా కొంతమంది పెన్షనర్స్ చెప్పినటువంటి పరిస్థితులను బట్టి కొన్ని ముఖ్యమైన విషయాలను మనం గమనించాం. అదేమిటంటే, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు అనేది అన్ని ట్రెజరీల్లో ఒకేలా చేయబడటం లేదు. కొన్ని ట్రెజరీల్లో మాత్రం మార్చి నుంచి రికవరీ చేశారు, కొన్ని ట్రెజరీల్లో ఈ నెల నుంచి రికవరీ చేస్తున్నారు, మరికొన్ని ట్రెజరీల్లో ఇన్కమ్ ట్యాక్స్ ప్రస్తావన లేదు. దీనికి కారణం ఏమిటో మనకు తెలియదు. అదేవిధంగా పే స్లిప్స్లో మనకి ఫారం సిక్స్టీన్ విషయానికి సంబంధించి వాళ్ళు ఓల్డ్ రీజియంలో ఇంకా ఓల్డ్ రీజియంలోనే చూపుతున్నారు, కటింగ్ మాత్రం న్యూ రీజియం ప్రకారము కట్ చేస్తున్నారు. పే స్లిప్స్లో ఫారం సిక్స్టీన్ని వాళ్ళు న్యూ రీజియంలోకి మార్చి పెన్షనర్స్కు ఉన్నటువంటి సందేహాల్ని తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ఖజానా శాఖ వారు తప్పనిసరిగా సాఫ్ట్వేర్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. పే స్లిప్స్ని అందరూ కూడా చెక్ చేసుకోవాలి. తప్పనిసరిగా ప్రతి నెల మనకి ఏమేమి పొద్దులు వస్తున్నాయి, డిడక్షన్ ఏంటి అనే విషయాన్ని ముఖ్యంగా పెన్షనర్స్ తెలుసుకోవాలి. ఉద్యోగస్తులైతే వాళ్ళ ఆఫీసులు కార్యాలయంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి పే స్లిప్స్లు కొంతమందికి ఇస్తారు, కొంతమంది అకౌంట్ సెక్షన్ ద్వారా తెలుసుకోవచ్చు. అటువంటి వసతి మనకి లేదు కాబట్టి ఖచ్చితంగా పే స్లిప్స్ డౌన్ చేసుకోవాలి. పే స్లిప్స్ ఎలా డౌన్ డౌన్లోడ్ చేసుకోవాలో తెలియకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చున్నాను, ఆ వీడియోని మన మీరు పరిశీలన చేయొచ్చు. ఒకసారి పెన్షన్ సంఘ నాయకులు కూడా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అధిక అధికారిని కూడా కలిసి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి అన్ని ట్రెజరీలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధానాన్ని పాటించాలి, ఓల్డ్ రీజియంలో కాకుండా న్యూ రీజియంలోనే సాఫ్ట్వేర్ ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా తె తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.